BTech, BSc agriculture join అవ్వాలనుకుంటున్నారా? అది కూడా 100% ప్లేస్మెంట్ గ్యారంటీతో. జీడీ గోయెంకా యూనివర్సిటీ, హర్యానా.
మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. నేను మీ మురళీధర్ శర్మ. రాబోయే ఈ యొక్క జూలై నెలలో ఏ విధమైనటువంటి గ్రహస్థితి ద్వాదశ రాశుల వారిపై పడబోతూ ఉన్నది, ఎలాంటి ఇబ్బందులు జరగబోతున్నాయి? శనైశ్వరుడు చక్కగా కూడా మొన్న మార్చిలో మీనంలోకి ప్రవేశించాడు. మరిప్పుడు వక్ర దృష్టి మరి ఎన్ని రోజులు ఉండబోతూ ఉన్నది, మరి దీనివల్ల ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ప్రమాదాలు జరగబోతున్నాయి, మరి ఈ విషయాలకన్నిటికీ కూడా ఈ వీడియోలన్నీ కూడా చివరి వరకు చూసి చక్కటి జ్ఞానాన్ని పొందగలరు అని చెప్పి కోరుకుంటున్నాను. ద్వాదశ రాశులలో అత్యంత భయభ్రాంతులకు గురి అయ్యేటువంటి రాశి మీనరాశి. అక్కడ ఏదీ ఉండదు, భయపడిపోతుంటారు. మీన లగ్నం కానీ మీనరాశి కానీ కరెంటు పోయిందా అరిచేస్తారు, అమ్మో అని చెప్పేసి, ఏదో ఒక భయం, తెలియని భయం. సో అలాంటి మీనరాశి వారు ఎప్పుడెప్పుడూ కూడా ఎదుటి వ్యక్తి యొక్క మనస్సులో ఏముంది అనేటువంటి విషయాన్ని గమనిస్తూనే ఉంటారు, తెలుసుకుందాం అనేటువంటి ప్రయత్నాన్నే చేస్తూ ఉంటారు. కానీ వీరు మాత్రం ఎప్పటికీ బయటపడరు, అది గుర్తుంచుకోండి. ఇట్టి మీనరాశి వారికి చూసుకున్నట్టయితే ఆదాయానికి మించినటువంటి ఖర్చు కనబడుతుంది. కొంత బంధువుల వల్ల ఇబ్బందులు, అదేవిధంగా స్థానభ్రంశము, ధన నాశనము, కొంత ముక్కు ముఖము తెలియని వారి వల్ల కొన్ని గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా శనైశ్వరుని యొక్క దృష్టి మీ లగ్నం నుండి 12వ భావానికి వెళ్ళింది కనుక గతములో మనము చేసినటువంటి మిస్టేక్స్కు, అంటే ఇప్పుడు ఎట్లా అంటే ఏదో మనం తప్పు చేస్తున్నాం, ఈ సందర్భంలో ఎవరో మన తప్పును రికార్డ్ చేసి మనకే చూపించడం, ఇలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయి. సో ప్రమాద సూచనలు జాగ్రత్త. అధికంగా శ్రమ చేయాల్సి వచ్చేటువంటి పరిస్థితి ఉంది. అధికంగా డబ్బు ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి ఉంది. విదేశాలలో ఉండేటువంటి వారికి స్వదేశానికి వచ్చేటువంటి యోగం ఏదో ఒక కారణంగా, ఇది గమనించుకోండి. అది మంచికైనా చెడుకైనా కావచ్చు. అదేవిధంగా ఈ యొక్క మీనరాశి వారికి వాహన ప్రాప్తి, కారు కొనుక్కునేటువంటి యోగం కానీ, టూ వీలర్ కొనుక్కునేటువంటి యోగం కానీ, ఇంట్లో ఏమైనా కొన్ని వస్తువులు తీసుకునేటువంటి పరిస్థితి కనబడుతుంది. సో అదేవిధంగా నమ్మక ద్రోహము జరిగేటువంటి ఛాన్సెస్ కూడా అధిక మొత్తంలో ఉన్నాయి. దీంతో పాటుగా బుధ ఆదిత్య యోగం మీకు పంచమ భావంలో ఉంది కనుక మీ పిల్లలు, మీనరాశికి సంబంధించినటువంటి పిల్లలు, అంటే తల్లిదండ్రులది మీనరాశి ఏదైనా మీ పిల్లలు ఏదో ఒక అభ్యుదయం కానీ, ఏదో ఒక మంచి పనికి శ్రీకారం చుట్టడం కానీ, వీరికి ఏదో ఒక శుభము జరిగేటువంటి పరిస్థితి ఈ నెలలో గోచరిస్తూ ఉంది, ఈ యొక్క జూలై నెలలో. ఇది రాసి పెట్టుకోండి. అదేవిధంగా శత్రువుల వలన కూడా కొంత భయభ్రాంతులకు గురి అయ్యే పరిస్థితి ఉంది. సో జాగ్రత్త. చక్కటి లక్ష్య సిద్ధి కనబడుతుంది, ధన సమృద్ధి గోచరిస్తూ ఉంది ఈ యొక్క మీనరాశి వారికి. ఎప్పుడు పెద్దలను గౌరవిస్తూ సూర్యునికి సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి స్నానాది కార్యక్రమాలు చేసుకొని సూర్యునికి అర్ఘ్యం విడిచిపెట్టినప్పుడు అది గమనించుకోండి. బాగుంది కదా అని చెప్పి ఇంట్లో దుప్పటి కప్పుకొని పడుకుంటే బాగుండదు. ఇదే విధంగా ఇంకో అద్భుతమైనటువంటి విషయం ఏమిటి అంటే, కొంత వీరికి ఉండేటువంటి ఆదరణ లోపము జరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. కొంత స్కిన్ ఇష్యూస్ వచ్చే పరిస్థితి ఉంది. అకారణంగా కొన్ని కలహాలు ఏర్పడబోతున్నాయి. స్టమక్ రిలేటెడ్ కావచ్చును, ఏదో ఒక వ్యాధి మిమ్మల్ని ఇబ్బందికి గురి చేసేటువంటి పరిస్థితి ఉంది. సో ఇది కూడా గమనిస్తూ ఉండాలి ఈ యొక్క మీనరాశి వారు. అదేవిధంగా మీనరాశి వారికి కొంత వ్యాపార భాగస్వాముల వలన కూడా నష్టాలు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. ఇది కూడా గమనించుకోవాలి. ఓవరాల్గా మీనరాశి వారు కొన్ని కొన్ని సందర్భాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక లగ్నంలో ఉన్న శని 12వ భావానికి వెళ్ళింది కనుక ఇప్పుడు తీర్థయాత్రలకు వెళితే ఎంతో మంచిది. ఈ సమయంలో చేసేటువంటి సేవ, తిరుపతిలో సేవ మీకు అధికమైనటువంటి పుణ్యాన్ని తెచ్చిపెడుతుంది. ఈ సమయంలో చేసేటువంటి దేవాలయంలో సేవ మీకు అధికమైనటువంటి పుణ్యాన్ని తెచ్చిపెడుతుంది. ఈ సమయంలో దేవాలయంలో చేసేటువంటి ప్రతి పని కూడా మీకు అద్భుతమైనటువంటి వాతావరణాన్ని తెచ్చిపెట్టేటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇక మరొక విషయం ఏమిటి అంటే కలత్ర సమస్యలు, ఉదరనేత్ర సంబంధ వ్యాధులు, వస్తు నాశనము, కుటుంబంలో కలహాలు, బంధుమిత్ర వైరము, అదేవిధంగా శ్వాసకోశ సంబంధిత ఇబ్బందులు, దీంతో పాటుగా రుణ బాధ ఏర్పడబోతూ ఉన్నది. దుష్టులతో అకారమైనటువంటి కలహాలు ఉన్నాయి. కొంతమేర మంచి పేరు ప్రఖ్యాతలు నాశనం అయ్యేటువంటి పరిస్థితి ఉంది. వీటన్నింటినీ పక్కన పెడితే మీనరాశి వారికి రావాల్సిన ధనము రాబోతూ ఉన్నది. ఏ ధనమైతే ఆగిందో ఆ ధనము రాబోతూ ఉన్నది. మరి ఇట్టి ధనాన్ని వచ్చిన తర్వాత ఏం చేయాలి ఏమిటి అనేటువంటిది పర్ఫెక్ట్గా మీరు చూసుకొని ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే గత కొన్ని రోజుల నుండి కూడా మీ యొక్క ఏడుపు మీ గుండెకే తెలుసు. ఒక్కొక్క మీనరాశి వారికి ఒక్కొక్క పరిస్థితి ఉంది. ఇక్కడ ఒక్కొక్క మీనరాశి వారికి ఒక్కొక్క పరిస్థితి ఉంది. ఇగో చూసుకుంటే చాక్షరము చరిత కానీ, చరణ్ కానీ, చీ అక్షరము, అదేవిధంగా మనకు ఇంకను దా అక్షరము, ది అక్షరము, షాక్షరము, శోభ కావచ్చును, శం శంకర్ కావచ్చును, ఇలాంటివి కొన్ని కొన్ని అక్షరాలతో ఉండేటువంటి వారికి తీవ్రమైనటువంటి ఇబ్బందులు. ఇదే సమయంలో ఏం జరుగుతుంది, ఏదో మిషనరీ కొనడం కానీ, ఎవరినో నమ్మి డబ్బులు ఇవ్వడం కానీ, ఏదైనా అప్పు చేయడం కానీ, ఇలాంటివి అధికంగా జరిగే ఛాన్సెస్ ఉంటాయి. సో కొంత జాగ్రత్తగా ఉండండి. తప్పకుండా తీర్థయాత్రలను తిరగండి. దగ్గరలో ఉండేటువంటి దేవాలయంలో సేవ చేసుకోండి. ప్రతి రాశివారు ధరించాల్సినటువంటి సర్వసిద్ధి బ్రాస్లెట్ గురు సంబంధిత, శనైశ్వర సంబంధిత ఇబ్బందుల నుండి తొలగిపోవాలి అని అనుకునేటువంటి వారు తప్పకుండా ఈ సర్వసిద్ధి బ్రాస్లెట్ను పొందండి. ఒరిజినల్ రుద్రాక్షలు మనకివి నేపాల్ నుండి తెప్పించినటువంటివి, విత్ మనకు ల్యాబ్లో టెస్ట్ అయినటువంటి ప్రూఫ్తో సహా ఇవ్వడము. అదేవిధంగా మృత్యుంజయ మంత్రము ఒక 19,000 సంఖ్య జపం చేసినటువంటి ఈ యొక్క రుద్రాక్షలను ఒంటిపై ధరించడం వల్ల జాతకరీత్యా ఉండేటువంటి దోషాలు తొలగిపోయి ఈశ్వరుని యొక్క అనుగ్రహం మనకు ఎల్లవేళలా ఉంటుంది. కనుక తప్పకుండా అందరూ తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. All the best.